Name? Yes. Why we are coming here? What is this function?
Marriage.
తెలీదా? తెలుసా నీకు భువనక్క తెలుసా? ఆ? అవునా? మనం అందరం మంత్రం చెప్దామా? చెప్దామా? చెప్పండి అందరూ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
అమ్మ, ఎంత బాగా, అమ్మో భలే భలే, మనకంటే భాష. చెప్పు నాన్న మా అమ్మ. ఆహాహా, చప్పట్లు చప్పట్లు కొట్టండి. అమ్మ నా ప్రాణం ఇచ్చేసింది బంగారు తల్లి. నీ గిఫ్ట్ ఇవ్వబోతున్నా మనసు అంత. భలే భలే. లోపలికి వెళ్ళాలా? ఇక్కడ అయిపోతాం. ఆ? ఉందా? అన్ని విభవముల భువనా దా ఇలాగా. నీకు వైషు తెలుసా నీకు? దా, మీ ఇద్దరు ఫ్రెండ్సే కదా, తెలుసా నీకు? తెలుసా నీకు తెలీదా? ఇవి ఇలా పట్టుకో రెండు చేతులతో. నా మాట విను, ఇలా పట్టుకో, పట్టుకో, ఇలాగా పట్టుకో, అట్లే పట్టుకో. ఏ అలాగే పట్టుకో. నువ్వేమో ఇలా పట్టుకో. మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా మరి, ఒకరికొకరు వేసేయాలి. అవి తలకి వెయ్యి.
తలకి వెయ్యి.
సూపరే. వెనకాల హెల్ప్ చేయండి అమ్మా. వెనకాల హెల్ప్ చేయండి అమ్మా. అయ్యో తిరగబడిపోయిందా? మళ్ళీ తీసివేద్దాం.
కమిట్మెంట్ ఒక రోజు గ్యాప్ పెట్టుకో.
దీని మీద రాధ అనుకుంటే ఎవరు వచ్చారు? శివుడు వచ్చారు. రాధే అని వచ్చిందా? తిప్పోయింది, తిప్పు, అది పోయింది. మళ్ళీ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
మరి ఇప్పుడు ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు వైశాలి? ఈ ప్లేస్ని ఏమంటారు? అవునా, దీన్ని ఏమంటారు? ఇది ఏంటిది? What is this? ఇది ఏంట్రా? ఇది ఏంటివి? నోసు. ఇవేంటివి? ఇవేంటి? ఇదేంటి?
నెక్. ఇదేమో నెక్కు. ఈ మాల వేయగానే నీకు వచ్చింది లుక్కు, తర్వాత వస్తుంది లక్కు, చూసే వాళ్ళకి కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు. ఇప్పుడు లోపల ఫంక్షన్ లో మెక్కు, గొర్రెలు వస్తే తొక్కు, నేను చెప్పిందంతా కక్కు. పాపం ఏం అర్థం కాలేదు. కానీ ఇక అందరికంటే హైలైట్ వైశాలి.
స్వామి రావడం మనకు డబుల్ లక్కు.
మళ్ళీ
స్వామి రావడం మనకు డబుల్ లక్కు.
ఇప్పుడు మళ్ళీ మనందరితో వైశాలి మంత్రం చెప్పేస్తుంది. చెప్పు తల్లి, చెప్పించు.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ రామ రామ.
సార్ వైశాలి తోపు తీయండి మా ఇద్దరికి స్నాప్. వైశాలి నువ్వు ఎలాగే దుమ్ము లేపు, don't stop. ఏమిటి ఆన్సర్ ఇచ్చింది. నువ్వు కూడా చెప్పాలి మరి, మళ్ళీ చెప్పే, మళ్ళీ చెప్పు నాన్న. వెళ్దామా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు ఏం పేరు? ఓ శరణ్య. నువ్వు? సుషిత.
ఎగ్జిట్ నెంబర్ 60 దిగుతున్నా ఓఆర్ఆర్ నుంచి.
జ్యోతి. రండి రండి.
స్వామి నమస్తే స్వామి. యూట్యూబ్ ద్వారా ప్రత్యక్ష ఫంక్షన్ రఘు వాళ్ళ అంటే మీ యూట్యూబ్ సార్, పుట్టపర్తి సార్.
అవునా? అవునా? అవునా?
ఏం లేదు,
నాన్న, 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 నాన్న.
సంతోషం సార్. కలవడం అనేది మాకు చాలా. భాస్కర్ సార్ ఉన్నారు, రవి సార్.
వెళ్దాం వెళ్దాం నాన్న. భలేవారు.
అంటే పార్టీ తరఫున ఇబ్బంది ఉండదు కదా, అంటే వైసీపీ ఏం ప్రాబ్లం
ఏ సార్, మనకి ఇక్కడ మనుషులు సార్, సార్ ఇక్కడ మనుషులు.
సుధీర్.
కాన్సెప్ట్ పార్టీలు కులాలు ఇవన్నీ కాదు, మనుషులు.
బాగుంది.
మీరు ఎక్కడ? ఆహా.
నేను పులివెందుల.
రెడ్డి.
నమస్కారం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అమ్మ అరే
ఫ్యామిలీ ఏమో ఉన్నారేమో తెలియదు.
అరే
మాట్లాడు.
ఏంటి పెద్దోడా? మా ఇంట్లో ఇంకా ఉన్నారు, మా ఇంట్లో ఆపండి.
ఫోటోలు తీస్తాను.
చెప్పు.
అవును, నాగరాజు పక్కన రమ్మనండి. గురుగారు నమస్తే అండి.
సార్ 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 అరే హరే కృష్ణ. మరి ఇక్కడ ఎలా కనెక్ట్ అయ్యారు? భలే భలే.
బెల్లంలో ఎవరు లేరు.
రాయలసీమ to Konaseema.
Rangarao Bhimavaram.
Hare Krishna, Hare Krishna. Sir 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 sir.
అది
అని
మా బాబు.
హరే కృష్ణ, హరే కృష్ణ. మనం పిల్లలం కదా, అందుకని గిఫ్ట్ ఇచ్చాను నేను ఇవ్వలే. అన్నయ్యకి ఇద్దాం, అన్నయ్యకి ఇద్దాం. హరే కృష్ణ. ఏం పేరు? ఆ? శ్రీకర్. ఏం చదువుతున్నావు? నాకు చాలా ఇష్టమైన పేరు తెలుసా నీకు? నీ పేరు నాకు ఏం చేత ఇష్టం ఎలా అని అడుగుతానంటే నెట్లోకి వెళ్ళి కొట్టు, శ్రీకర కరుణార్ణవ వేణుగోపాల. చాలా గ్రేట్ హిస్టరీ ఉందిరా, చాలా అద్భుతమైన పేరు నీ పేరు తెలుసా?
మంచిగా.
ఎవరి పేరు ఉందిరా? శ్రీకర చాలా ఆస్పిషియస్.